అమ్మవారు గత 18 సంవత్సరాల క్రితం అంటే 2007 సంవత్సరంలో ఇక్కడ మామూలుగా ప్రతి సంవత్సరం కూడా పెట్టి అమ్మవారిని నవరాత్రులు పూజలు చేసి సముద్రంలో అదుపు కార్యక్రమం చేసేవారు. అయితే 2007 సంవత్సరంలో అమ్మవారు ఇక్కడి నుంచి అడపడానికి నిరాకరించారు. ఎలాగైనా ఈ స్థానంలో నేను ఉండాలి, ఇక్కడి నుంచి కదలనంటూ అమ్మవారు చాలా భీష్మించి కూర్చుంటే ఆ రోజు గ్రామ ప్రజలందరూ కూడా కలశాలతో నీళ్లు తీసుకొచ్చి వేలాది మంది అమ్మవారికి చల్లదనం చేసి శాంతింప చేశారు. అప్పుడు కొందరు పెద్దలు మా కమిటీ వారితో సహా ఈ అమ్మవారిని ఇక్కడే ప్రతిష్టాపిస్తామని అమ్మవారికి చెప్పుకొని వడపరుచుకొని ఆ రోజు నుంచి ఒక కొబ్బరి ఆకులతో కొబ్బరి కమ్మలతో పందిరి వేసి అమ్మవారిని మొదట 2007 సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి దినదిన అభివృద్ధితో గ్రామ ప్రజల సహకారంతో మేము 54 మంది కమిటీ సభ్యులు ఉన్నాం. ఈ కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో దినదిన అభివృద్ధి చెంది ఇంతటి ఆలయంగా నిర్మించబడగలిగాం. ప్రతి నవరాత్రుల్లో కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. దీనికి గ్రామ ప్రజలు, వివిధ చుట్టుపక్కల గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కూడా అనేక విధాలుగా సహాయ సహకారాలు చేస్తున్నారు. దినదిన అభివృద్ధి చెందుతున్న ఈ ఆలయంలో ఈ గ్రామ ప్రజలు కూడా దినదిన అభివృద్ధి చెందాలని, అలాగే మా ఆలయ కమిటీ వారు వారి కుటుంబాలు కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
కరోమి నమస్కారాన్ సమర్పయామి. జై బోలో హేమ గౌరీ కనకదుర్గదేవికి. మన హారతులు రెడీ చేసేయండి.